Nandigama రైతుపేటలోని పాత మదర్ తెరిసా హాస్పిటల్ ప్రాంగణంలో ఆగస్టు 15న జై హింద్ హాస్పిటల్ను మేనేజింగ్ డైరెక్టర్లు major doctor G Yashwant, doctor Asham Bhavana ప్రారంభించనున్నారు. తక్కువ ఖర్చుతో 24/7 నాణ్యమైన వైద్య సేవలు అందించనున్న ఈ హాస్పిటల్లో గుండెపోటు, పక్షవాతం, ఆస్తమా, విషజ్వరాలు, పాముకాటు వంటి అత్యవసర చికిత్సలతో పాటు వివిధ పరీక్షలు, స్క్రీనింగ్లు అందుబాటులో ఉంటాయి. ఆగస్టు 31 వరకు ఉచిత వైద్య సేవలు రిటైర్డ్ ఆర్మీ సైనికులు, 80 ఏళ్లు పైబడిన వృద్ధులు, నవోదయ విద్యాలయ విద్యార్థులు, వారి కుటుంబ సభ్యులకు ఉచిత చికిత్స లభించనుంది.
నమస్తే అండి, నేను మేజర్ డాక్టర్ యశ్వంత్ గోపిశెట్టి. నేను ఎంబీబీఎస్ ఆంధ్ర మెడికల్ కాలేజ్ విశాఖపట్నం నుంచి, ఎండి ఎయిమ్స్ నుంచి చేశానండి. ఎండి ఎయిమ్స్ నుంచి చేసిన తర్వాత ఆర్మీలో జాయిన్ అయ్యి, ఆర్మీలో ఇప్పుడు 5 ఇయర్స్ టెన్యూర్ కంప్లీట్ చేసి, ఇప్పుడు మేము కొత్తగా జై హింద్ హాస్పిటల్స్ నందిగాంలో స్టార్ట్ చేస్తున్నాం. ఇక్కడ మెయిన్లీ 24 అవర్స్ సర్వీస్ అవైలబిలిటీ కొంచెం తక్కువ ఉండడం, మేజర్ ఫెసిలిటీస్ ఇక్కడ లేకపోవడం, చిన్న చిన్న ప్రాబ్లం కూడా విజయవాడ, హైదరాబాద్ లాంటి ప్లేసులకు వెళ్ళి పేషెంట్లు ఇబ్బంది పడతాం. ఇవన్నీ చూసి మేము ఇక్కడ ఒక హాస్పిటల్ ఎస్టాబ్లిష్ చేసి, ఇక్కడ ఆ ప్రాబ్లమ్స్ని, లోకల్ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడానికి మేము ఇక్కడ హాస్పిటల్ స్టార్ట్ చేస్తున్నామండి. మా వైఫ్ డాక్టర్ భావన మేడం కూడా ఆంధ్ర మెడికల్ కాలేజ్ నుంచి ఎంబీబీఎస్ చేసిన తర్వాత గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ తిరుపతి నుంచి ఎండి చేశారండి. మేడంకి డయాబెటాలజీలో fellowship and madam is experienced in snake bite cases and poisoning cases. So currently మేము ఇక్కడ 24x7 all emergencies deal చేయడానికి ఎక్విప్డ్ అయ్యి వచ్చామండి. హాస్పిటల్ అంతా బాగా అప్గ్రేడ్ చేసి oxygen facilities, ICU setup, OT, casualty అన్ని మెషినరీ కూడా ఢిల్లీ నుంచి హై ఎండ్ ఎక్విప్మెంట్ తెప్పించి best treatment in affordable rates ఇవ్వడానికి మేము ప్లాన్ చేసాము. సో మెయిన్లీ మా మోటో ఏంటంటే, మీకు విజయవాడలో లేకపోతే హైదరాబాద్లో అయ్యే ఖర్చులో 20-30 శాతంలో మేము ఇక్కడ కంప్లీట్ చేసి, అదే ఫెసిలిటీని ఇక్కడ ఇచ్చి సక్సెస్ అవుదామనే మోటోతోనే ఇక్కడ వస్తున్నాం. సో నాకు క్రిటికల్ కేర్ అండ్ ఐసీయూలో మంచి ఎక్స్పీరియన్స్ ఉందండి. ఇప్పటి వరకు చాలామంది కేసెస్లో, I mean like ఇప్పుడు రీసెంట్గా చెప్పాలంటే ఒక ప్లూరల్ ఎఫ్యూజన్ అని లంగ్స్లో వాటర్ నిండిపోయి ఒక 3 లీటర్స్ వరకు వాటర్ నిండిపోయి పేషెంట్ సివియర్ బ్రెత్లెస్నెస్తో వస్తే కూడా అర్ధరాత్రి 10ంటికి మేడం గారు ఒక ఎక్స్రేను అల్ట్రాసౌండ్ ఒక రూపాయి ఖర్చు లేకుండా పేషెంట్కి జస్ట్ స్టెత్ పెట్టి విని నీడిల్ వేసి ఒక 3 లీటర్స్ వరకు వాటర్ తీయడం వల్ల పేషెంట్కి సిగ్నిఫికెంట్ రిలీఫ్ వచ్చిందండి. ఆవిడ ఇప్పటి వరకు అట్లాంటి 2-3 సార్లు చేయించుకున్నారంట. ప్రతిసారి ఆవిడకి ఒక 20-30 వేలు ఖర్చు అవడం తప్ప పెద్ద రిలీఫ్ దొరకలేదు. బట్ మేడం గారు చేశాక సిగ్నిఫికెంట్ రిలీఫ్, that ఒక ప్రస్తుతానికి 31 ఆగస్ట్ వరకు అసలు జీరో ఫీజు కాబట్టి ఆవిడకి ఫ్రీగా మేము ట్రీట్మెంట్ చేసినట్టు అవుతుందండి. తర్వాత అయినా సరే అది అట్లాంటి ప్రొసీజర్స్ ఏవైనా సరే ఒక 5,000 6,000లో అయిపోయేలాగా ప్లాన్ చేస్తున్నాం. అట్లాగే మాకు మంచి కేసెస్ చెప్పాలి, ఎక్స్పీరియన్స్ చెప్పాలి అంటే చనిపోయిన వాళ్ళని సిపిఆర్ చేసి బతికించి థ్రాంబోలైసిస్ చేసి వాళ్ళ హార్ట్ అటాక్స్ నుంచి బతికించడం, ఓపీ పాయిజనింగ్ కేసెస్లో వెంటిలేటర్ మీద పెట్టి చచ్చిపోయే పేషెంట్స్ని బతికించడం, అట్లాగే critical diabetes cases, sugar cases బాగా క్రిటికల్గా ఉన్నాయి సేవ్ చేసి చేయడాలు, సివియర్ ఇన్ఫెక్షన్స్ ట్రీట్ చేయడాలు, ఇలాంటి అన్నింటిలో మా ఇద్దరికి మంచి ఎక్స్పీరియన్స్ ఉందండి. మేమే కాదు, మాతో పాటు ఒక 10 మంది టీమ్ ఆఫ్ డాక్టర్స్ ఉన్నారు. అందరూ కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్లో ట్రైన్ అయిన ఎక్స్పర్ట్ డాక్టర్సే. అందరూ రెగ్యులర్గా అవైలబుల్గా ఉంటారండి. నందిగామలో ఇప్పటివరకు లేని గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ మా హాస్పిటల్కి వస్తారు. దాంతోపాటు పీడియాట్రిషియన్, పిల్లల వైద్య విభాగం, ఎముకల విభాగం, సర్జరీస్, చెవి ముక్కు గొంతు, ఐ విభాగం, అన్ని విభాగాలు మేము కవర్ చేసామండి. గైనకాలజీ డిపార్ట్మెంట్ రావడానికి కొంచెం టైం పడుతుంది, బట్ సూన్ మీకు ఆ ఫెసిలిటీ కూడా 100% అవైలబుల్ చేయిస్తాం.
నేను డాక్టర్ భావన అండి. నేను ఎంబీబీఎస్ ఏమో ఆంధ్ర మెడికల్ కాలేజ్ విశాఖపట్నంలో చేశాను. తర్వాత ఎండి ఏమో తిరుపతి ఎస్వి మెడికల్ కాలేజ్ రూయా హాస్పిటల్లో చేశాను. ఆ తర్వాత మా హస్బెండ్ ఇండియన్ ఆర్మీలో వర్క్ చేస్తున్నారు కాబట్టి తను ఎక్కడైతే పోస్టులు చేశారో అదే చోట ఎక్స్ సర్వీస్ మెన్ హాస్పిటల్స్ అని కూడా ఉంటాయండి. ఆ ఎక్స్ సర్వీస్ మెన్ హాస్పిటల్స్లో ఫిజిషియన్ లాగా తనతో పాటు బార్డర్స్లో అన్ని చోట్ల చేసిన ఎక్స్పీరియన్స్ ఉంది. మా ఇద్దరికి ఇప్పుడు దాకా అన్ని క్రిటికల్ కేసెస్, షుగర్ ఎక్కువైపోయి ఇబ్బంది పడే కేసెస్, పాయిజనింగ్ కేసెస్, తర్వాత సార్ అయితే ఈ మధ్య ఒక కేసు చనిపోయి హాస్పిటల్కి వెంటనే తీసుకొస్తే, ఒక 8 నిమిషాల లోపల హాస్పిటల్కి తీసుకొస్తే ఒక ఆర్మీ సోల్జర్ని మళ్ళీ సిపిఆర్ చేసి మళ్ళీ అన్ని ప్రొసీజర్లు చేసి కాపాడి మళ్ళీ హ్యాపీగా ఇంటికి పేషెంట్ పంపించారు ఈ మధ్యనే ఒక 1 మంత్ బ్యాక్ నాకు తెలిసి. సో మేము ఇక్కడ పెట్టడానికి రీజన్ ఏంటి నందిగామలో అంటే, ఇక్కడ అలాంటి సర్వీసెస్ ఇప్పటిదాకా అంత సర్వీసెస్ లేవు, అంత ఫెసిలిటీస్ లేవు. ఇక్కడ అంటే ఆర్మీలో చేశాం కాబట్టి ఖచ్చితంగా కమర్షియల్ మోటోతో అయితే ఎంటర్ అవ్వట్లేదు, పేషెంట్స్కి సర్వీస్ చేద్దాము అనే మోటోతోనే ఇక్కడ నందిగామలో స్టార్ట్ చేయడం జరిగిందండి.